ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
అడిగితే చేయట్లేదు, ఒక వన్ మంత్లో కంప్లీట్ చేస్తామన్నారు. సో దానికి సంబంధించి నాకు రిప్లై ఏమిచ్చున్నారంటే, చెరువు ప్రాంత దుగ్గరాజపట్నం చెరువు ప్రాంతంలో వేరే వ్యక్తులు జేసీబీతో పని చేయడం వలన రెండు చోట్ల పైప్ లైన్ మరమ్మతులకి గురైనని, సదరు మరమ్మతులు పునరుద్ధరించుకొని చెరువులో నీరు తగిన వెంటనే పైప్ లైన్ మరమ్మతులను పునర్ పునరుద్ధరించి కొండూరుపాలెం గ్రామానికి మంచినీరు సరఫరా చేయగలని తెలియజేశారు. మరి ఇప్పుడు
Sir, two days before complete చేసేసాను సార్. ఇప్పుడు వాటర్ సప్లై జరుగుతుంది సార్.
సప్లై అవుతుంది.
అవును.
సో ఫైనలీ కొండూరుపాలెం దుగ్గరాజపట్నం గ్రామ పంచాయతీకి సంబంధించిన అందరి ప్రజల తరఫున, ముఖ్యంగా వాకాడు మండలంలో వాసులందరి తరఫున ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you. అలాగే ఇంకొకటి తెలుగుగంగకు సంబంధించి, అంటే నేను ఇంకో క్వశ్చన్ అడిగాను ఇరిగేషన్ వాళ్ళకి. ఇరిగేషన్ డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు రిజర్వాయర్ ప్రాజెక్ట్ కొరకు భూములు ఇచ్చిన రైతుల పరిహారం ఇంకా పూర్తి కాలేదు. అలాగే రెండు వందల యాభై ఎకరాలకు పరిహారం కొరకు రైతులు కోరి ఉన్నారంటే దానికి నాకు ఆన్సర్ ఏమి ఇచ్చారంటే, ఆల్తూరుపాడు రిజర్వాయర్ తెలుగుగంగ సర్కిల్ కార్యాలయంలో ఉందని చెప్పేసి ఇచ్చారు. మరి తెలుగుగంగ నుంచి అయినా నాకు ఆన్సర్ కావాలి కదా
హలో, తమరు నమస్కారం సార్.
సార్, చెప్పండి.
తమరు ఆల్తూరుపాడు విషయాన్ని అడిగారు.
ఉన్నారని చెప్పేసి ఇలా జరగకుండా ఉండాలని చెప్పేసి లాస్ట్ మీటింగ్లో కోరడం జరిగింది సార్. దానికి మీరు రిప్లై ఇవ్వడం ఏంటంటే, గుణపాడు చెరువు కాలువలో పూడిక తీతకు F D R eleven by two zero two four నందు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు. అయితే పనులు త్వరితగతిన పూర్తి చేయమని చెప్పారు. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
ఈ సీజన్లో కంప్లీట్ చేస్తాం సార్.
ఎప్పుడండి?
ఈ సీజన్లోనే కంప్లీట్ చేస్తాం సార్. రివ్యూ చేసి ఈ ఎస్సీ గారు కూడా వెళ్ళారు సార్ గూడూరుకి ఈరోజు.
ఆ, ఓకే, అంటే మనకు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చినా కానీ ఇంకా డిలే చేయడం కరెక్ట్ కాదు కదా.
రివ్యూ చేసి కాదు సార్.
ఆ, మీరు త్వరగా కంప్లీట్ చేస్తే ఆ రెండు విలేజెస్ చాలా రోజుల నుంచి అదే ఇబ్బందులు పడుతున్నారు.
విడిగా రివ్యూ చేస్తున్నాం సార్. ఎస్ సార్.
సో కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చినా మీరు ఇమీడియట్గా ఈ మంత్లో దాన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
చేసాం సార్, మొన్న రివ్యూ చేసాం సార్ గూడూరుకి వెళ్ళి. అన్నీ కంప్లీట్గా ఇమ్మీడియట్గా అగ్రిమెంట్స్ కన్క్లూడ్ చేసి గ్రౌండ్ చేయమని చెప్పాం సార్. టూ డేస్ బ్యాక్ వెళ్ళారు టీం వెళ్ళాం.
Sure, okay, thank you.